కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan. నమస్తే madhusudhan reddy గారు.
నమస్తే కిషోర్ కుమార్.
madhusudhan reddy గారు, ప్రస్తుతం మన డిస్కషన్లో ప్రధానమైనటువంటి టాపిక్ కాసేపు రాజకీయాల సెకండరీ <laughs> రెండో అంశంగా తీసుకుందాము. మొదటగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు యొక్క ఢిల్లీ పర్యటన. అమిత్ షాని కలిశాడు, మిగతా వాళ్ళని కలిశాడు, గడ్కరీ వంటి వాళ్ళని కూడా కలిశాడు. ఈ సందర్భంగా ఈ యొక్క ఢిల్లీ పర్యటన యొక్క సారాంశం ఏంటి? ఇంత ఒక అప్రతిహత విజయం తర్వాత ఢిల్లీ వెళ్ళాడు అంటే అట్ the same time కొంత రాజకీయపరమైనటువంటి అంశాలు కూడా ఉంటాయి, దాంతోపాటుగా రాష్ట్రానికి కావాల్సినటువంటి అంశాలు కూడా సాధించుకోవాల్సినవి ఉంటాయని చెప్పేసి మనకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఈ దఫా ఢిల్లీ పర్యటన ఎలా అర్థం చేసుకోవాలి, ఏం సాధించుకొస్తాడు, ఏమి మనకు అవసరం అనేటటువంటి అంశాన్ని కూడా ఒకసారి మనం ఫస్ట్గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి నిన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్ మీద సరే అది ఎంతమందితో మాట్లాడినా ఎన్ని విశ్లేషణలు చేసినా అదొక తరగనటువంటి అంశం అన్నమాట. ఇంకా ఎంతో మాట్లాడాల్సి ఉంటుంది, ఇంకా ఎంతో లోతుల్లో స్పృశించాల్సి ఉంటుంది. కాబట్టి దాని మీద కూడా మీదైనటువంటి విశ్లేషణ అందించే ప్రయత్నం అయితే చేయండి. So first first Chandrababu Naidu Delhi పర్యటన మీద మీరేమనుకుంటున్నారు, మీ ఒపీనియన్ ఏంటనేది కూడా ఫస్ట్ మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నేను అనేది ఏంటంటే, గతంలో చూసాం, పద్నాలుగు ఇరవై నాలుగు మధ్య ఒక ప్రభుత్వాన్ని ప్రజలు చూశారు. ఇప్పుడు ఒక ప్రభుత్వాన్ని చూస్తున్నారు. ఇప్పుడున్న నాయకుడు పరిపాలన పట్ల సామాజిక స్పృహ ఉండేటటువంటి వ్యక్తి. రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి ఏం చేస్తే బాగుంటుంది, నూతన చట్టాలు ఏం చేయాలా, కొత్తగా రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలా అన్న సంకల్పంతో నిన్న మనం చూస్తే అక్కడ కేంద్ర మంత్రి అయినటువంటి ఇద్దరు మంత్రులు రామ్మోహన్ నాయుడు ఉన్నారు, అదేవిధంగా ఇంకోటి పెమ్మసాని చంద్రశేఖర్ గారు, డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఉన్నారు. అదేవిధంగా ఎంపీలు, బీజేపీ ఎంపీలు కానీ, తెలుగుదేశం పార్టీ ఎంపీలు, జనసేన ఎంపీలు అందరూ సమిష్టిగా పోయి రాష్ట్రానికి కావాల్సిన అవసరాలు, అటు నేషనల్ హైవేకి సంబంధించినటువంటి విషయాలు గడ్కరీతో మాట్లాడటం, ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలు నిర్మలా సీతారామన్ గారితో మాట్లాడటం, అదేవిధంగా చట్టాలకు సంబంధించి అమిత్ షా గారితో మాట్లాడటం, కేంద్ర గృహమంత్రితో మాట్లాడటం జరిగింది. అంటే పనిమంతుడికి పనికి మాలినోడికి చాలా తేడా ఉంటుంది. రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి ఏది అవసరమో దానికి సంబంధించిన ప్రణాళికలు రెడీ చేసుకోవటం, కేంద్రానికి నివేదించుకోవడం, తద్వారా రాష్ట్రాన్ని మనం బాగు చేసుకోవటం. ఒక పెద్ద జంబో బడ్జెట్ పెట్టాడు, మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లతోటి. ఆ బడ్జెట్లకు కావాల్సిన వనరులు సమీకరించుకోవటం ఒకటి. రెండోది, పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జరిగినటువంటి విధ్వంసకరమైనటువంటి పాలన వల్ల రాష్ట్రం అప్పులు కుప్పలుగా మిగిలిపోయి అప్పు పుట్టే పరిస్థితి లేదు రాష్ట్ర ప్రభుత్వానికి. ఎఫ్ఆర్బిఎం నిబంధనలకు లోబడి అప్పులు చేసుకోవాల్సి ఉన్నటువంటి దుస్థితి నేటి పరిస్థితి. అయినప్పటికీ రాష్ట్రాన్ని మనం ముందుకు నడిపించాలి. నడిపించాలంటే ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది. కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఎంపీల మీద ఆధారపడి ఉంది. ఎన్డీఏ కూటమికి రెండు వందల తొంభై మూడు మంది మద్దతు ఉన్నప్పటికీ కూడా మేజర్గా ఉన్న సంఖ్య ఏంటంటే తెలుగుదేశం పార్టీ.
అవును.
రెండో పార్టీ ఏంటంటే నితీష్ కుమార్ పార్టీ, బీహార్ జేడీ, పన్నెండు మంది ఎంపీలు వాళ్ళు, పదహారు మంది వీళ్ళు, పన్నెండు మంది వీళ్ళు అంటే ఇరవై ఎనిమిది.
అవును.
మ్యాజిక్ ఫిగర్ వచ్చేళ్ళకి రెండు వందల డెబ్బై రెండు డెబ్బై మూడు మ్యాజిక్ ఫిగర్. కాబట్టి రాష్ట్రం ఏది అడిగినా కేంద్రం సుముఖంగా ఇచ్చి తీరాల్సిందే. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని రిక్వెస్ట్ మోడ్లో, కాబట్టి మన మీద కేంద్రం ఆధారపడి ఉంది కాబట్టి మనం ఏది అడిగినా ఇస్తారనేటువంటి నమ్మకం ఉంది. గిల్లి గజ్జాలు పెట్టుకోకుండా తగాదాలు పెట్టుకుంటే రాష్ట్రం సర్వనాశనం అయిపోద్ది. రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలన్న ఉద్దేశంతో ఒక రెండు చట్టాలు తయారు చేశారు చంద్రబాబు నాయుడు. వాటికి కేంద్రం కూడా ఆమోదంగా చేస్తే, అంటే ల్యాండ్కి సంబంధించి సరైన చట్టాలు లేవు. అప్పుడెప్పుడో బ్రిటిష్ వాళ్ళు చేసిన చట్టాలే. కాబట్టి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అని ఒకటి తెచ్చాడు.
అవును. మొన్న పా పార్లమెంట్ అసెంబ్లీలో పాస్ అయింది.
అంటే అసెంబ్లీలో బిల్ పాస్ అయింది. ప్రభుత్వ భూములను ముట్టుకోవాలంటే భయం పుట్టాలి. నాన్ బెయిలబుల్ సెక్షన్లు ఉంటాయి. ప్రభుత్వ భూమి ఎవడన్నా కబ్జా చేస్తే ఒక భయం అనేది క్రియేట్ అవుద్ది. ఆ చట్టం కానీ
సో ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అనేది ఓన్లీ ప్రభుత్వ భూములకైనా, మిగతా వాటికి వర్తించదా?
అంటే ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ భూములు మేజర్ చాలా ఉంటాయి. ప్రభుత్వ భూములు గ్రామ కంటాలకు సంబంధించి, అటవీ శాఖకు సంబంధించి, వాగుపారంబోకు సంబంధించి, చెరువుల భూములకు సంబంధించి, ఈ పంట కాలువల భూములకు సంబంధించి చాలా రకాల కైండ్స్ ఆఫ్ భూమ్స్ ఉంటాయి.
ఓకే.
దేవాదాయ భూములు ఉంటాయి, మఠాల భూములు ఉంటాయి, పీఠాల భూములు ఉంటాయి, రకరకాల కేటగిరీ భూములు ఉంటాయి, ఈనాం భూములు ఉంటాయి, ఎస్టేట్ భూములు ఉంటాయి. కాబట్టి ఈ భూముల్ని ముట్టుకోవాలంటే ప్రభుత్వ భూముల్ని మేతపారంబోకు భూములు ఉంటాయి. ఒక భయం అనేది ఏర్పడుద్ది. అరే జైలుకి పోతాం, ప్రభుత్వ భూములు మనం కబ్జా చేసి ప్రభుత్వంగా నిగ్గి తేల్చి మండల్ మేజిస్ట్రేట్ అయినటువంటి ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ రిపోర్ట్ ఇచ్చాడు అనుకో, అరెస్ట్ చేసేస్తాం, బెయిల్ కూడా రాదు, నాన్ బెయిలబుల్ సెక్షన్. అందువల్ల ప్రజల్లో భయం లేకుండా వాగుల్ని, వంకల్ని, అడవుల్ని కబ్జా చేస్తుంటే శాసనసభలో చట్టాలు చేసేవాళ్ళు కబ్జా చేస్తారు ఎక్కువ. శాసనకర్తలే అంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దలే అటవీ భూముల్ని, ప్రభుత్వ భూముల్ని వాళ్ళ ఇష్టారాజ్యంగా పేర్లు మార్చుకుంటున్నారు.
అవును.
ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు మార్చుకుంటున్నారు. ఆ ట్వంటీ టూ ఏ నిషిద్ధ భూముల జాబితా కూడా ఎత్తేయటం అవన్నీ చూశాం కాబట్టి ఒక మంచి చట్టాన్ని తయారు చేశారు.
అవును.
దాన్ని కేంద్రం హోంశాఖ కూడా ఆమోదిస్తుంది, భయలేదు. అదొకటి ఆమోదించమన్నాడు గృహమంత్రి, అంటే హోంశాఖ మార్చి. తర్వాత రెండోది ఇంకొక అద్భుతమైనటువంటి ఈ చట్టం కూడా చాలా ఇంపార్టెంట్ చట్టం, ప్రజలకు అవసరమైంది. పిల్లలు చదువుకున్న యువతరం గంజాయి మత్తులు, డ్రగ్స్కి బానిసలైపోతూ ఉంటే హృదయ విదారకంగా తల్లిదండ్రులు రోధిస్తున్నారు, బయటికి చెప్పుకోలేనటువంటి దుస్థితిలో నేడు పడిపోయి ఉన్నారు. కొన్ని ఇంటర్నేషనల్ స్కూల్లో కూడా విద్యార్థుల్ని డ్రగ్స్కి అడిక్ట్ చేయటం అనేది మనం వింటున్నాం. అంటే విద్యా వ్యవస్థలో కూడా ప్రైవేటలైజేషన్ ముసుగులో చాలా కాలేజీల్లో డ్రగ్స్ దందా కూడా జరుగుతున్నటువంటి వార్తలు వస్తున్నాయి. అంటే పోలీస్ శాఖ వారి నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ చెప్తున్నారు. ఇది కాలేజీ యాజమాన్యాలు, కొన్ని ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలు కూడా ప్రోత్సహిస్తుండే. అంటే పిల్లల్ని అక్కడున్న చదువుకున్న పిల్లల్ని డ్రగ్స్కి అడిక్ట్ చేసేది కొన్ని కాలేజీలు అయితే చేస్తున్న మాట వాస్తవం కిషోర్ గారు. కాబట్టి అంటే పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోద్దని చెప్పి పోలీసు వాళ్ళు కేసులు నమోదు చేయటం వల్ల పిల్లల మీద. కాబట్టి యాజమాన్యాలు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి. అటువంటి యాజమాన్యాన్ని ఉరిదీసేయాలి నా దృష్టిలో అయితే, కాల్చిపారేయాలి. కాబట్టి పిల్లల్ని, స్కూల్కి పోయే పిల్లల్ని, కాలేజీకి పోయే పిల్లల్ని డ్రగ్స్కి అడిక్ట్ చేసేటటువంటి రైటు విద్యా వ్యవస్థలో గురుకులాల్లో విద్యాబుద్ధులు నేర్పించాల్సిన చోట గంజాయి కల్చరు, మారక ద్రవ్యాల కల్చర్ నేర్పిస్తున్నది. అంటే ఇది ఒక చట్టం, అద్భుతమైన చట్టం. The prevention of activity of bootleggers, dacoits, drugs offender, goondas, immoral trafficking, దీనికి సంబంధించినటువంటి ఇంకొక చట్టం, దాన్ని కూడా ఆమోదానికి జరిగితే.
సో మనకి గంజాయి ప్రభావం ఎక్కువ కదా ఆంధ్రప్రదేశ్లో.
అందువల్ల ఏంటంటే భారతదేశంలో శీలావతి ఎక్కడ దొరికినా ఆంధ్రప్రదేశ్ మూలాలు.
<laughs> అవును, వాస్తవం.
ఆ గంజాయి మొక్క పేరు శీలావతి.
అవును.
ఎక్కడన్నా ఎవరన్నా పట్టుకొని భారతదేశంలో దానికి మూలం ఎక్కడంటే మనకి అరకు, పాడేరు, మన ఉత్తరాంధ్రాకి సంబంధించింది వస్తుంది.
మీకు మీకు గుర్తుండే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి హయాంలో తెలంగాణ పోలీసులు, ఇప్పుడు ప్రస్తుతం హైడ్రా కమిషనర్గా ఉన్నటువంటి రంగనాథ్ కూడా ఒకసారి క్లియర్గా ప్రజెంటేషన్ ఇచ్చారు.
కాబట్టి
తెలంగాణలో గంజాయి పట్టుబడుతోంది అక్కడక్కడ, ఎక్కడి నుంచి వస్తున్నా ఏంటని చెప్పేసి, విశాఖతో మొదలు పెడితే ఏ రూట్లో వస్తున్నారు, ఎక్కడ అవుతుందని చెప్పేసి. అది ఆ వీడియో చూస్తుంటే అసలు ఆంధ్రప్రదేశ్లో తప్ప ఇంకా గంజాయి ఎక్కడ ఉత్పత్తి కాదేమో, వీళ్ళు తప్ప ఇంకెవరు రవాణా చేయలేరేమో అనేటటువంటి ఫీలింగ్ కలిగింది.
నేననేది అది కాదు కిషోర్ గారు, మీకు గౌహతి ఎక్స్ప్రెస్ ఉంటుంది. ఇప్పుడు మనకి ఇక్కడ గ్యాంగ్టక్ ఎక్స్ప్రెస్ ఒకటి పోద్ది, ఆపమనండి జీ వాళ్ళు, చెక్ చేయండి దాన్ని. గంజాయి తాగుతానే ఉంటారు ట్రైన్లో. ఎక్కడి నుంచి వస్తుంది? కేరళ నుంచి పోయేవాళ్ళు, తర్వాత తమిళనాడు నుంచి వలస కూలీలు వస్తారు, అస్సాం పోతుంది అది.
హ్మ్.
దాన్ని చెక్ చేయమనంటే రైల్వే అధికారులని వందల మంది దొరుకుతారు.
హ్మ్.
గంజాయి రైల్లోనే తాగుతాను ఉంటారు. ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకి అంటే కేరళ వాళ్ళు ఎక్కువగా ఈ గంజాయికి అలవాటు కేరళలో ఎక్కువ ఉంటుంది అన్నమాట, మారక ద్రవ్యాలకు సంబంధించి.
హ్మ్.
ఆ ట్రైన్ పట్టుకుంటే చాలు ప్రతిరోజు వందల మంది కుర్రోళ్ళు తాగుతారు, తాగుతానే ఉంటారు గంజాయి.
హ్మ్.
చాలా ఉంటుందన్న అస్సాం పోయే ట్రైన్లో అయితే.
హ్మ్.
అంటే ఈశాన్య రాష్ట్రాల్లో ఈ మారక ద్రవ్యాలు ఈ మన ఇవి ఉన్నాయి కదా, కాఫీ తోటల ముసుగులో పెంచుతారు, హెరాయిన్, కొకైన్ లాంటివి అక్కడ కూడా జరుగుతూ ఉంటాయి ఈశాన్య రాష్ట్రాల్లో అధికంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఏంటంటే అల్పాదాయానికి సంబంధించిన విషయం. దీని వెనక రాజకీయ నాయకులు, బడా బడా రాజకీయ నాయకులు అండదండలు లేకుండా స్మగ్లింగ్ ఏది జరగదు.
హ్మ్. ఖచ్చితంగా.
రేషన్ స్మగ్లింగ్ జరిగినా రాజకీయ నాయకులు అండ ఉంటుంది, వాళ్ళ మార్కెట్ వాటా ఉంటుంది, షేర్ వాటా ఉంటుంది.
హ్మ్. అవును.
గుట్కా వ్యాపారం చేసినా రాజకీయ నాయకులకు వాటా ఉంటుంది, పోలీసులకు వాటా ఉంటుంది. ఎనీ కైండ్ ఆఫ్ స్మగ్లింగ్లో రాజకీయ నాయకులకు వాటా ఉంటుంది, తర్వాత పోలీసులకు వాటా ఉంటుంది అన్నమాట నగ్న సత్యం.
హ్మ్. హ్మ్.
ఎర్రశాండర్ స్మగ్లింగ్ చేసినా అందరికి వాటా ఉంటుంది, ఎవరు వాటా వాటా ఉంటుంది. కానీ సమాజానికి పట్టినటువంటి చీడపేడర అల్పాదాయానికి ఎన్నికల్లో డబ్బులు పంపకాలు అయిపోయి కోట్లు కోట్లు ఖర్చు పెట్టి దొంగదారుల్లో అంటే అటవీలో ఉన్న చెట్లు నరికేసి అమ్ముకోవడం, అంటే దొంగలుగా తయారవటం బాధేస్తుంది రాజకీయ నాయకులు.
యెస్. హ్మ్.
నా దృష్టిలో ఏంటంటే రాజకీయ నాయకులు రేషన్ బియ్యం దొంగలుగా, అటవీ సంపదను కొల్లగొట్టే దొంగలుగా అలా మాట్లాడ భూ కబ్జాదారులుగా మారిపోవటం, అట్లా రాజకీయాలు చేసే శాసన శాసనాలు తయారు చేసేవాళ్ళే దొంగలుగా మారిపోతే ఇంక ప్రజల్ని ఎవరు కాపాడతారు?
హ్మ్. భూ కబ్జాదారులుగా, వాగులు, వంకలు, పోరంబోకు భూములు కబ్జా చేసే దుర్మార్గులుగా. అవును. వాస్తవం.
కాబట్టి ఏదో ఒక ఎవరో ఒకరు ఆలోచన చేసి చేయాల్సి ఉన్నది అది ఒకటి.
హ్మ్.
అవి రెండు చట్టాలు అయితే మంచి చట్టాలు, జాతికి అవసరం, దేశానికి కూడా అవసరం.
హ్మ్.
కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ శాసన వ్యవస్థ చేసింది కాబట్టి రేపు దేశానికి ఆదర్శంగా కావచ్చు.
హ్మ్.
భారత పార్లమెంటు కూడా ఆమోదించింది అనుకో ఆ చట్టాలని, దేశమంతా ఇంప్లిమెంటేషన్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
ఒక ఆదర్శమైన ఆంధ్రప్రదేశ్ అంటే ఆదర్శవంతమైన రాష్ట్రంగా భారత పార్లమెంట్లో కేంద్రపాలిత ప్రాంతాలకి, రాష్ట్రాలకు కూడా ఒక దిక్సూచిలాగా ఉండొచ్చు కదా. కాబట్టి అది దానికి.
హ్మ్.
ఇంకా ఆర్థిక నిర్మలా సీతారామన్ గారిని కలవటానికి ఒక కారణం ఉంది.
ఖచ్చితంగా. హ్మ్.
ఆర్థిక మినిస్టర్ కాబట్టి ఒక పది లక్షల కోట్ల అప్పు ఉంది. ఇవాళ అప్పు పుట్టే పరిస్థితుల్లో రాష్ట్రం లేదు.
అవును.
కాబట్టి ఈ అప్పులు తీర్చాలా, ఈఎంఐ కట్టాలా ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలా.
అవును.
కాబట్టి అమ్మ పరిస్థితి ఎలా ఉంది, ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, రాష్ట్రానికి కొంచెం చేదోడు వాదోడుగా అందించమన్నప్పుడు ఒక ప్రణాళిక, ఒక వ్యూహం ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు నేను సింపుల్గా చెప్తాను కిషోర్ గారు.
అవును.
ఓఆర్ఆర్ ఉంది, అంటే ఔటర్ రింగ్ రోడ్డు అన్ని రాష్ట్రాల్లో ఉంది.
హ్మ్. అవును.
ఇది బెంగళూరులో ఉంది, మన చుట్టుపక్కల రాష్ట్రాలు అన్నింటిలో ఉంది ఔటర్ రింగ్ రోడ్డు.
అవును.
అలాగే మన అమరావతి రాజధానికి ఒక ఓఆర్ఆర్ ఉంది. ఇది చాలా బిగ్ ప్రాజెక్టు.
హ్మ్.
దాదాపుగా నూట నలభై మీటర్ల ఎడల్పు, అంటే నూట నలభై మీటర్ల ఎడల్పు అంటే నాలుగు వందల యాభై అడుగులు విడుతూ, తర్వాత నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లు పొయ్యాల.
హ్మ్.
ఎన్ని వేల కోట్లు కావాలి?
హ్మ్.
ఏడేమో లేదు.
అవును.
కా నిల్ కాలేజీ. అటువంటప్పుడు ఏంటంటే ఒక అవగాహన కేంద్ర ప్రభుత్వం గడ్కరీతో మాట్లాడుకొని డిపిఆర్లు ఏంటంటే, అయ్యా మీకు ప్రభుత్వ భూములు ఫ్రీగా ఇస్తాం, భూసేకరణ ఒక సమస్యగా ఉంటుంది, ఆ రైతులకు డబ్బులు ఇవ్వాలంటే రాష్ట్ర ప్రభుత్వం కాడలేదు, ఒక కండిషన్ పెడతారు, ఏమని, మీరు భూములు ఇస్తే మేము కడతామంటారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ భూమికి చెల్లించే డబ్బు కూడా మా దగ్గర లేదు, కొంచెం కన్సిడరేషన్ చేయండి, స్పెషల్ స్టేటస్ లేదు కదా, స్పెషల్ ప్యాకేజ్ కింద ఇవ్వండి ఇవ్వండి అని చెప్పి ఈ నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డు డిపిఆర్ ఆమోదించుకొని కేంద్రాన్ని ఒప్పించి మెప్పించి తెచ్చుకోవటం అది ఒక ప్రణాళిక.
హ్మ్. ప్యాకేజ్ అనివ్వండి. హ్మ్. అంటే ఇక్కడ మనం ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ వేసినా, హైవేలు వేసినా, ఇంకో రహదారిని ఏమో నిర్మించినా కానీ వాళ్ళు మధ్యలో టోల్ గేట్ పెట్టి వసూలు చేసుకుంటూనే ఉంటారు కదా. ఇందులో వాళ్ళకి పోయేదేముంది అసలు?
అట్లా నీకు సమస్య ఒకటి సరే, అది అభివృద్ధిలో ఒక భాగం, ఒక పాలసీలో భాగం.
వడ్డీతో సహా అలా రాబడతారు కదా. హ్మ్.
ఔటర్ రింగ్ రోడ్డు వెయ్యాలంటే సంకల్పం భూములు రావాలా, ప్రాజెక్టు టెండర్లు అయిపోవాలా, టెండర్లు అయిపోతేనే కదా కాంట్రాక్టర్ వచ్చి పనిచేసేది.
హ్మ్.
టెండర్లు అవ్వకుండా కాంట్రాక్టర్ వచ్చి ఏం పని చేస్తాడు?
హ్మ్.
ఒకసారి టెండర్ అయిపోయిందంటే కాంట్రాక్టర్ వచ్చి పని చేస్తాడు.
హ్మ్.
అది ఇంకా టెండర్కే రాలేదు కదా ఔటర్ రింగ్ రోడ్డు.
హ్మ్.
అంటే పేపర్ల మీద మనం చెప్తున్నాం ఔటర్ రింగ్ రోడ్డు అని. టెండర్ ఎప్పుడు టెండర్ కంప్లీట్ అయ్యే దశకు వస్తే అప్పుడు మనకు ఔటర్ రింగ్ రోడ్డు ఒక పదిహేను ఏళ్ళు పట్టుద్ది.
హ్మ్. హ్మ్.
ఔటింగ్ రోడ్డు ఇప్పుడు Hyderabad outer ring road Chandrababu Naidu గారు పేపర్ వర్క్ చేశారు ఔటర్ రింగ్ రోడ్డుకి.
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి ఆరంభించాడు.
హ్మ్.
రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ పదేళ్ళు పట్టింది, మళ్ళీ టీఆర్ఎస్ గవర్నమెంట్ పదేళ్ళు పట్టింది, రేవంత్ రెడ్డి వచ్చినా కూడా కొద్దిగా పెండింగ్ ఉంది. అట్లా ఇరవై ఏళ్ళు పట్టింది హైదరాబాద్ చుట్టూ ఔటర్ రింగ్ రోడ్ వేయటానికి. అట్లా అమరావతికి కూడా పదేళ్ళు అయినా పట్టుద్ది కదా కిషోర్ గారు.
ఖచ్చితంగా.
అంటే ఒక పేపర్ వర్క్ అయిపోయిన తర్వాత టెండర్కి వచ్చిన తర్వాత ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ పరిస్థితి ఏంది?
హ్మ్.
ఇప్పుడు మనం రీజనల్ రింగ్ రోడ్ అంటున్నారు హైదరాబాద్లో అందరూ.
అవును.
నీకు నేను చెప్పింది రాసుకో అక్షరాలుగా, ఇరవై ఏళ్ళు పట్టద్ది మొత్తం కంప్లీట్ అయ్యాలి, ఇరవై ఏళ్ళు పట్టద్ది.
హ్మ్. <chuckles> అవును.
అట్లే మన అమరావతి ఔటర్ రింగ్ రోడ్ కూడా కంప్లీట్ చేసుకోవాలంటే టెండర్లు దశకొచ్చి టెండర్లు ఓకే అయిన తర్వాత కాంట్రాక్టర్లు పోయాలంటే రా మెటీరియల్, ఒక ఇల్లుకి ఒక బిడ్డ పుట్టాలంటేనే మనకు తొమ్మిది నెలలు నిండితే కానీ బిడ్డ పుట్టడం రెండు వందల డెబ్బై రోజులు. ఆ పెద్ద నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డు పోయాలంటే ఎంత వర్క్ ఉంటుంది, ఎంత పో. అందువల్ల అంటే టైం is taken, నేనైతే డౌటే లేదు.
హ్మ్. హ్మ్.
అవే అదేవిధంగా మనకి రైల్వే లైన్ ఉంది, మనకి ఖమ్మం జిల్లాలో నుంచి మనకి కనెక్టివిటీ, రాజధాని కనెక్టివిటీ.
అవును.
తర్వాత హైదరాబాద్, అదేవిధంగా హైదరాబాద్ నుంచి మనకి మచిలీపట్నం కనెక్టివిటీ ఏంది, green field highway, national highway.
ఎర్రుబ ఎర్రుబాలెం మీదుగా. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు తెలంగాణ వాళ్ళకి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసుకోవాలంటే వాళ్ళకి కూడా ఒక రాష్ట్రం కాబట్టి సాటి తెలుగు బిడ్డగా వాళ్ళ వాళ్ళ ప్రొడక్ట్ కూడా ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ చేయాలంటే మనం మచిలీపట్నం పోర్ట్ అనేది ఒక నిర్మాణం చేసుకుంటాం. ఆ గ్రీన్ ఫీల్డ్ హైవేకి సంబంధించిన నిధులు, దానికి సంబంధించిన టెండర్లు, అది ఇలా రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి సంబంధించి.
హ్మ్. హ్మ్.
అలాగే తెలుగు తల్లికి జలహారతి.
హ్మ్.
ఈ ఈ తెలుగు తల్లికి జలహారతి అనేది ఎటువంటి అంటే ఇప్పుడు సౌత్ ఇండియా లైఫ్ లైన్ వచ్చి Godavari, North India life line Ganga అయితే, Ganga Yamuna North India life line అయితే, సౌత్ ఇండియా లైఫ్ లైన్ ఏంది మనకి గోదావరి.
హ్మ్. గోదావరి, కృష్ణ.
అది నీకేందంటే ఇవాళ కర్ణాటక తమిళనాడు నీళ్ల కోసం తన్నుకుంటుండే కదా కావేరీ జల వివాదం చూస్తానే ఉన్నాం.
కావేరీ జిల్లా.
కాబట్టి ఒకవైపు నీళ్లుండయి, మరోవైపు ఒకవైపు దుర్భిక్షం, మరోవైపు సంక్షోభాలు ఉన్నాయి. కాబట్టి సౌత్ ఇండియాకి లైఫ్ లైన్ అయినటువంటి గోదావరిలో నీళ్లు నాలుగు వేల టీఎంసీలు సముద్రానికి పోయి మనం యూటిలైజేషన్ చేసుకోగలిగితే ఆ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి ఉపయోగపడుతుంది. అందువల్ల ఇప్పుడు పోలవరం టు బనకచర్ల ఎనభై వేల కోట్ల ప్రాజెక్టు డిపిఆర్ సబ్మిట్ చేశారు. దానికి అప్రూవల్ ఇస్తే ఇటు తెలంగాణకి ఉపయోగపడిన వాళ్ళం అవుతాం, అటు గోదావరి నీళ్లు మనం రాయలసీమలకు మళ్ళించడం వల్ల బనకచర్ల ప్రాజెక్టు ద్వారా హంద్రీనీవా గాలేరు నగరి స్థిరీకరణ చేసుకోవచ్చు. అదేవిధంగా సోమశిల ప్రాజెక్ట్ నుంచి కండలేరు రిజర్వాయర్ నుంచి పూండి రిజర్వాయర్ దాకా తాగునీరుని తీసుకుపోవచ్చు. శ్రీశైలంలో ఉండేటటువంటి నీళ్లు తెలంగాణ వాడుకోవచ్చు. ఇప్పుడు మనకి జల వివాదం ఎక్కడొస్తుందంటే ఓవరాల్గా మనకు ఉండేటటువంటి నీరు తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు, ఆంధ్రాకి వచ్చేసరికి ఐదు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు. వెరసి ఈ రెండు కలుపుకుంటే మీకు మనకేమవుతుందంటే ఐదు వందల పన్నె ఈ ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు కృష్ణాలో అషూర్డ్ వాటర్. ఎనిమిది వందల పదకొండు టీఎంసీల్లో తెలంగాణ రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు, ఆంధ్రప్రదేశ్ ఐదు వందల పన్నెండు టీఎంసీలు. ఎనిమిది వందల పదకొండు టీఎంసీల్లో ఫిఫ్టీ ఫిఫ్టీ కావాలని తెలంగాణ అడుగుతుంది.
అవును అవును
మొత్తం తీసుకోవచ్చు రేపు. ఇప్పుడు పోలవరం బనకచర్ల ప్రాజెక్టు వచ్చినప్పుడు శ్రీశైలంలో నీళ్ళన్నీ తెలంగాణ మీరు వాడుకోండి అని సాటి అన్నదమ్ములుగా మనం చెప్పొచ్చు, తప్పేముంది?
అవును.
సముద్రంలో పోయే నీళ్ళే కదా.
ఎస్.
కాబట్టి ఇచ్చిపుచ్చుకునే
ఇప్పుడు దానికి కూడా మళ్ళీ కొర్రీలు పెడుతున్నారు కదా.
అది ఏంటంటే ఈ రాజకీయ నాయకులు ఎలక్షన్ కోసం స్టంటు. ఇక్కడ స్థానిక సంస్థలు వస్తుండే తెలంగాణలో. ఆ స్థానిక సంస్థలు ఏంటంటే చంద్రబాబు నాయుడు మీద బట్ట కలిసి మీద పడేయాల.
<chuckles>
ఇంకా పదేళ్ళు అయిపోయినాక కూడా చంద్రబాబు నాయుడు మీద బట్ట కలిసి మీద వేస్తే ఉపయోగం ఏంది?
<chuckles>
ఇప్పుడు కాళేశ్వరం కట్టుకున్నారు, మీరు కట్టుకున్నది మీరే గుల్చుకున్నారు. కాళేశ్వరం ఏమన్నా కట్టుకొని నీళ్ళు వాడుకోవద్దంటారా? సముద్రంలో పోయే నీళ్లు మేము వాడుకుంటాం అయ్యా అంటే
కాదు, ఎంత వాడుకున్నా కానీ నాలుగు వేల టీఎంసీల్లో మహా అయితే ఒక వందో నూట యాభయో మహా అయితే గట్టిగా ఒక రెండు వందల టీఎంసీలు ఒడిసి పట్టగలరు తప్ప అంతకు మించి సాధ్యం కా మానవ మాత్రుడి వల్ల కాదు కదా.
నీకు అలా కాదు కిషోర్ కాదు, గోదావరికి మీరు బాగా అర్థం చేసుకుంటే గోదావరి నది అటు మధ్యప్రదేశ్ కానీ, మహారాష్ట్ర కానీ, ఛత్తీస్గఢ్ కానీ, ఇటు తెలంగాణ క్యాచ్మెంట్ ఏరియా కానీ, ఈ నీళ్ళన్నీ మీకేందంటే మీకు శబరి నది ఆడైతే కలుస్తుందో గోదావరి, అక్కడి నుంచి ఉధృతంగా వస్తుంది ఫ్లడ్.
అవును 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 అవును.
శబరి నది కలిసిన కానించి ఇప్పుడు ప్రాణహిత కలిసిన కానించి కొంచెం పెరుగుద్ది. దాని కింద శబరి నది అయితే ఎప్పుడైతే కలుస్తుందో, శబరి నది ఎక్కడి నుంచి వస్తుంది? అటు ఒడిశాలో నుంచి, ఛత్తీస్గఢ్లో నుంచి, మనకి ఈస్టర్న్ ఘాట్స్లో నుంచి అది వచ్చి కలిసి ఎక్కువ ఫ్లడ్ వస్తుంది.
ఒరిస్సా నుంచి వస్తుంది.
అందువల్ల నేననేది ఏంటంటే ఆ నీళ్లు వాడుకుంటే తప్పింది. ఆల్రెడీ పోలవరం రైట్ కెనాల్ అయిపోయింది. ఆ తర్వాత పట్టిసీమ ద్వారా కృష్ణా డెల్టాని కాపాడుకుంటున్నారు.
స్థిరీకరణ చేసుకుంటున్నారు.
అందువల్ల నాగార్జున సాగర్లో నీళ్లు నిల్వ పెట్టుకోగలిగినాంగా, తర్వాత శ్రీశైలం డ్యాంలో నీళ్లు నిల్వ పెట్టుకోగలిగినాంగా. అందువల్ల ఏంటంటే ఒకరికొకరికి ఇచ్చిపుచ్చుకునే ధోరణం ఉండడం వల్ల ఆ నీళ్లు రాయలసీమకి ఇప్పుడు ఆల్రెడీ కాలువ అయిపోయింది. ఇంకా ఇంకా బొల్లాపల్లి రిజర్వాయర్కి పోయినాయి అనుకో, అక్కడి నుంచి పూలసుబ్బ ఎలుగొండ ప్రాజెక్ట్ అయిపోయింది, అంటే కెనాల్ గల అక్కడికి వచ్చి ఆ నుంచి టన్నీలు కొట్టి బనకచర్లలో వేస్తే ఆ పక్క కుందూరు రివర్లో గుండా పడి ఆ వాటర్ అంతా సోమశిల డ్యాములకి వెళ్ళిపోతాయి. ఆ పక్క లింకు అంటే కెనాల్ సిస్టమ్ అయిపోయి ఉంది, బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు అయిపోయి ఉన్నాయి, నీళ్లు లేవు. ఆ నీళ్లు శ్రీశైలం ప్రాజెక్టు కొంత పూడికతో పేరుకోబోయి ఉంది. కాబట్టి ఈ నీళ్ళు అనేవి ఇవాళ తాగునీటికి కానీ సాగునీటికి కానీ పరిశ్రమల నీరుకి కానీ చాలా అవసరం. నీళ్ళు అనేవి పరిశ్రమల అభివృద్ధికి కానీ తాగునీటి పట్టణాల అభివృద్ధికి కానీ తర్వాత ఏ పని చేయాలని నీళ్లు చాలా అవసరం. మానవ శరీరమే డెబ్బై పర్సెంట్ నీళ్లతో నిండి ఉంటుంది, ముప్పై పర్సెంట్ బొక్కలు ఉంటాయి. కాబట్టి నీళ్లు ఎక్కడ ఉంటాయో భూమి ఎక్కడ ఉంటుందో అభివృద్ధి ఆడే ఉంటుంది. మానవ వనరులు, నీళ్లు, భూమి, ఈ మూడు లేకుండా అభివృద్ధి జరగద్దా? కాబట్టి రాయలసీమ కరువు సీమలో కార్లు పరిగెత్తిస్తారు ఇప్పుడు. ఆ కరువు సీమ రాయలసీమను ఒకప్పుడు రత్నాల సీమ అని శ్రీకృష్ణదేవరాయల కాలంలో చదువుకున్నాం. అది రత్నాల సీమగా మారాలా అంటే ఏం చేయాలా? Horticulture, agriculture, industrialisation. Horticulture, agriculture, industrialisation అయిన తర్వాత రాయలసీమ రత్నాల సీమ కాక ఏముంటుంది? తర్వాత మనకి ఇక్కడ ఎల్లంకా నుంచి శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మధ్య పన్నెండు లైన్ల రోడ్డు అప్రూవల్ వచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది.
ఓకే.
దాన్ని టెండర్ దశకి తేవాలా, ఎంపీలు ఎంబడబడి దాన్ని డిపిఆర్లు తయారు చేసి టెండర్ కంప్లీట్ చేయాలి.
అవును.
అప్పుడు అటు కర్ణాటక ఉపయోగపడుద్ది, ఇటు తెలంగాణకు ఉపయోగపడుద్ది, మధ్యలో మనం ఉండం. ఎక్కడ కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లా. మనకు రెండు ఇండస్ట్రియల్ నోడ్స్ వచ్చాయి. ఒకటి కొప్పర్తి, రెండు కడప జిల్లాలో కొప్పర్తి, రెండు ఓర్వకల్లు.
అవును.
దీనికి ఇంటర్నల్ రోడ్డు మనం వేసుకోవాలి. ఈ ఇంటర్నల్ రోడ్డు వేసుకొని ఆ ఇండస్ట్రియల్ పార్క్కి సంబంధించిన వాటర్ కావాలిగా. ఇప్పుడు సమ్మర్ టైంలో వాటర్ లేకపోతే శ్రీశైలం అడుగంటిపోతే నీళ్ళు ఏడ నుంచి తెస్తాం?
అవును.
ఆ దానికి కూడా పోలవరం అంటే చల్లని అఖండ గోదావరి, చల్లని గోదావరి తల్లిని మనం రాయలసీమకు మళ్ళించుకోవడం వల్ల అటు ఇండస్ట్రియలైజేషన్గా కానీ అగ్రికల్చర్, హార్టికల్చర్ డెవలప్ అయిపోద్ది. అట్లా తమిళనాడుకు కూడా కొంత సమస్య తీర్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి అటువంటి ప్రాజెక్టులన్నీ పట్టాలు ఎక్కాలంటే కేంద్ర సహాయ సహకారాలు చాలా అవసరం.
ఎస్.
అందువల్ల ఏంటంటే అవన్నీ మంచి ఎడ్యుకేటెడ్, గతంలో ఎంపీలు మనం చూసినాం, గంట గతంలో గంట చూపించిన ఎంపీలను చూసినాం.
<laughs>
ఇప్పుడు అంతా ఎల్ ఎడ్యుకేటెడ్. శబరి మేడం ఉంది, Byreddy Sabari madam doctor, Pemmasani Chandrasekhar well educated international.
అవును.
తర్వాత రామ్మోహన్ నాయుడుని చూసాము, ఎల్ మంచి ఒక I R S officer, M P, Chittoor M P ఒక ఐఆర్ఎస్ ఆఫీసరు.
అవును. చిత్తూరు ఎంపీ. అవును, దగ్గుమళ్ళ ప్రసాద్
అది మంచి. అసలు ఇప్పుడు ఎంపీలు చూస్తుంటే ఒళ్ళు పురకరిస్తుంది, జలధరిస్తుంది. ఏ పని అప్పచెప్పినా చాకచక్యంగా చేసుకునవచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
గతంలో మనకి ఎంపీలు అనరు, గంట చూపించే ఎంపీలు.
<chuckles>
అందువల్ల అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది.
అవును.
కాబట్టి కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వం అవినాభావ సంధాలు, అప్పుల కుప్ప అయిన రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధికి. ఇప్పుడు మన అదృష్టం బాగుంటే ఒకప్పుడు హైదరాబాదు భాగ్యనగరం, మనందరి సౌభాగ్యనగరం ఎట్టయింది.
యెస్.
హైదరాబాదు వేరు, భాగ్యనగరం వేరు.
హ్మ్.
ఇలా మైక్రోసాఫ్ట్ ఎలా వచ్చింది, అలాగే టెస్లా వచ్చిందనుకో, కియా పక్కన అనంతపురం రూపురేఖలే మారిపోద్ది. దాన్ని అందిపుచ్చుకోవాలని శిష్ప ప్రయత్నాలు చేస్తున్నాడు బాబు గారు. ఆ టెస్లా కూడా తెచ్చుకొని కియా పక్క అనంతపురంలో పడింది అనుకో, ఆ పన్నెండేళ్ళ రహదారికి టెస్లాలో, అప్పుడు టెస్లా వాళ్ళకి వాటర్ కావాలిగా.
హ్మ్.
అంటే మేక్ ఇన్ ఇండియాలో భాగంగా మన టెస్లా వచ్చిందంటే ఎలాన్ మస్క్ కంపెనీ, అంతకాడికంటే గ్రేట్ అచీవ్మెంట్ ఏముంటుంది కిషోర్ గారు.
హ్మ్. అవును. ఖచ్చితంగా.
అందువల్ల ఏంటంటే నిరంతరం ఇప్పుడు సిబిఎన్ అంటే ఒక బ్రాండు, నిరంతరం ప్రయత్నం చేస్తుండు.
యెస్.
ప్రయత్నం చేయాలి కదా, రావాలంటే ప్రయత్నం చేయాలా.
ఖచ్చితంగా.
అబ్దుల్ కలాం గారు కలలు కనమ్మడు చెప్తుండా, అంటే కాకమ్మ కాకరి మాటలు వద్దు.
ఆ!
అబ్దుల్ కలాం గారు కలలు కనండి, కలలను సాకారం చేసుకోమండి.
హ్మ్.
కథలు చెప్పేవాడు మనకి ఎందుకో అర్థం కదా.
హ్మ్.
కథలు చెప్పేవాడు అదేదో అంటారు బిచ్చగాడ పథకాలు మనకెందుకు, డెవలప్మెంట్ పథకాలు కావాలండి.
<chuckles>